రాజన్నా ఏ తోవనస్తావో ఓ కొడకా, పచ్చని చేని మీద రైతుకెంత ప్రేమో, ఎదిగిన పిల్లల మీద కన్నోళ్లకు గంత ప్రేమ. కన్న పిల్లల పోగొట్టుకున్న కన్నోళ్లకు కాట్ల పడదాకా దుఃఖమే. నీ ప్రాణము తీసుకోంగ కొడక, నీకు అవ్వాదికి రాలేదా, నీకు అయ్యాదికి రాలేదా, నీ స్నేహితులాదికి రాలేదా? ఓ అన్నా నాకు గీ బాధని చెప్పబోతివి, ఓ అన్నా నాకు గీ కట్టమని చెప్పబోతివి. అవ్వతోటి ఏ మాట చెప్పుకున్నావు కొడక, నువ్వయ్యతోటి ఏ మాట చెప్పుకున్నావురా? మమ్మల్ని నీతో చూడు అల్లవా కొడుకో. వీడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పది రోజుల పొద్దాయే. నీ దంటోళ్ళందరు కనబడితే కొడక, అందరిట్లలో నువ్వు ఒక్కనివి కనబడతలేవురా. నువ్వు పాటకాడి వేయినవని ఎదిరి చూడు అన్నవా, నువ్వు ఆటకాడి వేయినవని ఎదిరి చూడు అన్నవా. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి దండ వీడి వెళ్ళినావా రాజల్లా, నీ జ్ఞాపకాలు మరవాలేవు రాజల్లా, అన్నా నిన్ను మేము మరవాలేవు రాజన్నా. అయ్యో ఇల్లెల్లి పోవంగా ఇల్లే ఓ చిన్నవాయే, దారెల్లి పోవంగా దారే ఓ చిన్నవాయే. నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు కొడుకులు, నాకు కోడళ్ళు, నాకు మనవడు మనవరాలని నువ్వుకున్నంత సంబరపడ్డవా?
అవ్వా దక్కాని ఈ కొడుకు దుఃఖము పెడతా ఉన్నా,
చక్కని కొడుకు దుఃఖముల పెడతాడవా,
దక్కాని నీ కొడుకు దుఃఖము పెడతా ఉన్నా.
చక్కని కొడుకు దుఃఖముల పెడతాడా.
వావ్వా నువ్వు ఏ ఊరికల్లా పోతే నీకెందరు కొడుకులంటే నాకిద్దరు కొడుకులు నాకిద్దరు కొడుకులు అన్ను. రేపు ఏ ఊరికల్లా పోతే నీకెందరు కొడుకులంటే నేను ఇద్దరు కొడుకులు కంటే నేను ఒక కొడుకును దాచుకున్నంటవా అవ్వా. నేను ఒక కొడుకును దాచుకున్నా, ఇప్పుడు నాకు ఒక్క కొడుకే ఒరి కొడుక రాదల్లా మమ్మల్ని ఏ మాట చెప్పు అన్నవరా కొడక. అమ్మా నిన్ను నా చెరువునవ్వా నేను గండి పెడతా ఉన్నా,
నిన్నున్న దేవుడవా నిన్ను పెడతా ఉన్నా,
మీకన్నా కడుపు కవ్వా నేను గోదా పెడతా ఉన్నా.
నీకన్నా కడుపుకిల్లవా నేను కూడా పెడతా ఉన్నా.
నా కొడుకు వస్తాడని నావో నాతో చూస్తా ఉన్నవనావా, నా దారి చూస్తా ఉన్నవనావా. ఓ బాబు ఎక్కడ సామి నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఓ బాబు ఎక్కడ సామి నేను వెళ్ళిపోతా ఉన్నా,
ఓ బాబు ఎక్కడ సామి నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ బాబు ఎక్కడ సామి నేను వెళ్ళిపోతా ఉన్నా.
పండుగ వచ్చిన నాడే నానా, పాప వచ్చిన నాడే నానా,
పండుగ వచ్చిన నాడే నానా, పాప వచ్చిన నాడే నానా,
నా కొడుకు వస్తాడాని నాతో చూస్తావారా.
నా కొడుకు వస్తాడని నాతో వాదుతావా.
వచ్చే కాడికి పోతలేడు, నన్నెవడు రమ్మన్నాడే, నేను ఎవరితోడి పోతానరా నాయనా. ఇలా తోడ పుట్టిన అన్నని పిలుచుకొని ఓ అన్నా నా బాకి తీరు తందిరా, నీ తోడ పుట్టిన తోడు వాసిపోతానరా. ఓ అన్నా అనిలు నేనెళ్ళిపోతా ఉన్నా, నా ప్రాణం పోవంగా నువ్వు అది కత్తే అన్నా. నా పేగులు సీపాయే నా గుండెలు కూలిపాయే, వాళ్ళ మన అవ్వ ఉంటుందిరా, మన నాయనుంటాను అవ్వయ్య పైన వల్లడా. అన్నా నేనాయి నేను ఉంటే నీ పిల్లల ఎత్తుకొని నా అన్న పిల్లలని ఈ వాడలే పడి పోతే రాజు ఈ పిల్లలు ఎవరంటే నాన్న పిల్లలు నాన్న పిల్లలని చెప్పుకున్నా. బండల్లా కలిసినాడా ఎవనోడి కంటే మళ్ళీ నాయనో నాయపడి పడ్డారే నాన్న, నాయపడి పడ్డారే నాన్న. నేనెళ్ళిపోతా ఉన్నా మా కథ ఎల్లలు లేకున్నా నువ్వే అక్కవనుకున్నావు, నువ్వే చెల్లవనుకున్నావే వదిలే. వదిలే మా అవ్వ ఉంటుంది, మా నాయన ఉంటాడు, నీకు అత్తమామ కాదు అమ్మయ్య అనుకోవదిలే. నీ అమ్మను చూసినట్టు మా అవ్వను చూడాలేవా, మీ బాపును చూసినట్టు నా బాపును చూడాలేవా. వదిలే అనుష, నా ప్రాణం వంగ మీరు దగ్గర ఉంటే మా అవ్వని తీసి నీ చేతులు పెడుతూ, మా అయ్యని తీసి నీ చేతులు పెట్టి వదిలే మా అమ్మయ్య బిడ్డలు లేను వదిలే. మీరే బిడ్డలని మేమనుకున్నాం వదిలే. బలగాన్ని వాసిరారా రాజన్న, బంధుకు జరిగినారా రాజన్న, అయ్యో బంధుకు జరిగినారా రాజన్న.
ఓ అన్న దిలీపు, ఓ అన్న శ్రావణల్లా, మనం అందరం ఒక్క తల్లి పిల్లలోనే కూడున్నాం. నేను అందరిట్లల్లా నేను ఒక్కడిని పోతాల్లా, మీరు ఎల్లాడు రాకుల్లా నేను చచ్చినాడే అన్నా, ఎన్నాడు రాకుల్లా నేను చచ్చినాడే అన్నా. ఒక్క రోజు వచ్చి వాళ్ళ నన్ను భుజాన మోసినారా నాన్న, నన్ను తాలేసినారా నాన్న. అన్న దిలీపు, అన్న శ్రావణల్ల, రాజుగారు అయినాక వాళ్ళ ఇంటికాడ మాకే ఉన్నదని నాతో మరువకుంది. మీరు అప్పుడప్పుడు వచ్చి ఓ బాబు ఎక్కడ సాయి, ఓ అవ్వా నీ కొడుకు పోతే నీ మేమందరం కొడుకులవు కాదా అవ్వా, మేమందరం ఉన్నామని నువ్వు తీరా చెప్పాలేరా, మీరు తీరా చెప్పాలేరా, దైనము చెప్పాలేరా. అన్నదారు నేను పోతానా ఈ తోటి నా పండు కొడిచి పోతుందా, మీరు తెల్లారి ఎక్కడోళ్ళు అక్కడ పోతే నా వైరాజులకి ఇంట్లో కూర్చుండి నా ఫోటో కాడికి వచ్చి కొడుకో ఈ చుట్టాలు చూపించి చెట్లల్లో కలిసిన వారా, నువ్వు చుట్టాల చూపించి చెట్లల్లా కలిసినావా. ఓ అన్నా నేను నా బాకి తీరు తందిరా, ఓ అన్నా నేను నా రుణం తీరు తందిరా, మన అవ్వని తీసి అన్నో నీ చేతుల పెడతానరా, మన బాబుని తీసి నీ చేతుల పెడతారా. వదిలే అనితమ్మా మా అవ్వని తీసి నీ చేతుల పెడతాను. మా కాదు మీ అవ్వనుకో. అన్నా నీ తోడు వాసిపోతాన్నా, మన అవ్వ ఉంటుంది, మన నాయన ఉంటాడు. అవ్వ పైన అన్నాడు, అయ్య పైన అన్నాడా, అవ్వ పైన అన్నాడేమో, అయ్య పైన అన్నాడేమో, ఏమనోని కంటే మన్నే నాన్ను నాయం పడి పడ్డాడే నాన్న. అయ్యో మల్ల మల్ల రానన్నాడా రాజన్నా. అయ్యో ఓ అన్నా దిలీపు నేను వెళ్ళిపోతా ఉన్నా, ఓ అన్నా శ్రావణన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా, ఓ అన్న సిద్ధన్నా మన ఒక తల్లి పిల్లలోనే కూడున్నాం. మామ ఉంటాంది, మా నాయన ఉంటాడు, మా అవ్వ మా నాయన మా అన్న ఉంటాను, మా వదిన ఉంటుంది, మా వదిన పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ దిక్కు మీరే అన్నా. మీరు తప్ప బలగామన్నా మాకెవరు లేరే అన్నా, మీరు తప్ప బంధువులన్నా నాకెవరు లేరే అన్నా. ఈ అది తోటి కాదే నాన్ను, నా పేరు మాసి రాదా అన్నా, నా రూము మాసి రాదా అన్నా. ఈ జ్ఞాపకాలు మరవాలేవు రాజన్నా. అన్న రాజన్న నువ్వు ఎక్కడున్నా నీ పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటానా. ఏ కులమైన అనుకూలమే అనుకోరు. అన్న సమ్మల్లా నువ్వు ఊరుకు పెద్ద దిక్కు వాళ్ళు కొడుకుడు దాచుకొని రావయ్య కుమిలి కుమిలి పోతల్లే సమ్మల్ల రాజు లేడని నువ్వు నాతో మరొక సమ్మన్న నా దారి మరొకే.
అన్నా మా అవ్వ పైలావన్నాడా, మా నాన్న పైలావన్నాడా. నువ్వు అప్పుడప్పుడు ఇటు పోకానొచ్చి మీరు బాధపడకురి, మీరు రంది పడకురి, మీకు నేను తీరే, మీకు నేను ధైర్యం అని అవ్వ మా అమ్మకు ధైర్యం చెప్పు అన్నాడు, అయ్యకు ధైర్యం చెప్పు అన్నాడా. సచిన రాజన్న జీవి సర్గం అన్నాడు, మనున్న వారికి మోక్షము కలగాలి. అప్పటికి ఇప్పటికన్నారు మంచి వారికి పునర్జన్మ, కోరుకున్న వారి గర్భాన మళ్ళా కొడుకై భూమి మీదకి రావాలి. అమర హే రాజన్న, అమర హే రాజన్న.